సూర్యాపేట జిల్లా కేంద్రంలో రిసోర్స్ పర్సన్ల ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. అయితే మాకు న్యాయం చేయాలంటే సంఘాల బాధిత మహిళలు అధికారులను వేడుకుంటున్నారు. మాకు ఈఆర్పీల వద్దు మహాప్రభు అని మహిళా సంఘాల సభ్యురాలు కలెక్టర్కి విన్నవించుకుంటున్నారు. ఆర్పీలు అన్నెపర్తి రాణి, కోతి పద్మల ఆగడాలకు అంతులేకుండా పోతుందని మహిళా సంఘాల సభ్యులు అంటున్నారు. ఇక తక్షణమే అన్నెపర్తి రాణి, కోతి పద్మలను విధుల నుంచి తొలగించాలని సంఘాల సభ్యురాలు గగ్గోలు పెడుతూ మొరపెట్టుకుంటున్నారు. కలెక్టర్ సార్, మీరైనా మా సంఘాల వైపు చూసి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
మా అల్లుని ముచ్చట ఎందుకమ్మా? నా కోసం దేనికి వచ్చినావో అది మాట్లాడరాదు, ఏదైనా ఉంటే ఆయన ఎదురుగా మాట్లాడరాదని రెడ్డిది. నా పేరు పర్వతం భాగ్యం అండి. నేను గత 20 సంవత్సరాలుగా బాలాజీ నగర్ SLF 2లో లోన్ తీసుకుంటున్నా, కట్టుకుంటున్నా. కొన్ని ఈసారి 1,00,000 రూపాయలు శ్రీనిధి లోన్ ఎత్తుకున్నా. మా ఆర్పి అన్నపర్తి రాణి ఆమె సమక్షంలో 1,00,000 రూపాయలు లోన్ తీసుకోవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, నా ఆర్థిక ఇబ్బందుల వల్ల కట్టలేకపోయినా. తర్వాత నా భర్త చనిపోవడం జరిగింది. నా భర్త చనిపోయినాక శ్వేత మేడం రాణి ఇట్టి లోను విషయమై 4 సంవత్సరాలు టైం పెట్టుకున్నా. నేను 50,000 కట్టడం జరిగింది. ఈలోపు నా భర్త చనిపోయిండు. నా భర్త చనిపోయినాక కొద్ది టైంలో నేను ఆపటం జరిగింది. ఈ విషయం ఆమె డబ్బులు అడగటానికి వచ్చినామె నన్ను డబ్బులు అడగకపోగా నన్ను కింద పట్టుకొని ఇష్టం వచ్చినట్టు, ఏందే లంజే, నువ్వు ఎందుకు బతుకుతున్నావే, నీ బతుకున్నా అది అని నన్ను బూతులు తిట్టి, నీకు కట్టడం చేత కాకుంటే ఒళ్ళు అమ్ముకొని కట్టాలనే అని విపరీతమైన మాటలు అనటం జరిగింది. ఈ మాటలన్నీ తిడుతుంటే ఇన్న సాక్ష్యం కూడా ఉంది. నా భర్త ఖాళీగానే ఇంట్లో ఉంటుండు, కట్టడం చేత కాకపోతే నా మొగని కాడికి వచ్చి పండుకుంటే లోను అప్పంతా తీరుతుంది అని రాని విపరీతమైన మాటలు తిట్టి నన్ను తెల్లారి నా కొడుకు ఫోన్ చేసి, ఎందుకు తిట్టినావు పెద్దమ్మ, నా మా అమ్మని ఏమన్నావంటే, ఫోన్ ఎందుకు ఫోన్ చేసినావురా, ఫోన్ పెట్టేయ్ అని ఫోన్ కట్ చేసింది. అసలు నాకంటూ ఏమన్నా న్యాయం చేయాలనుకుంటే మాత్రం నేను కట్టే అప్పు ఎంత ఉంది, ఆ మొత్తం రికార్డు బయట పెట్టాలి, నా తప్పేందో చెప్పాలి. మాటలు అంటుంటే అందరు ఇని నవ్వుకుంటారు, నా పరువు పోయింది, నా పరువు తీసింది. ఇదివరకు ఒకసారి ఇంటి మీదకి వచ్చి కింద పడేసింది, అప్పుడు దెబ్బ తగిలింది. స్టేషన్ దాకా పోయినా కూడా నాకన్నా ముందే పోయి ఆమె నా మీద కేసు పెట్టింది డబ్బులు కట్టట్లేదని. ఇది రెండోసారి నా మీదకి దౌర్జన్యానికి రావటానికి. ఇదంతా మీ అల్లుడు ఇట్లా కలెక్టర్ ఆఫీసులో చేస్తుండేనా, మీ అల్లుడు మీడియానా, మీ అల్లుని సంగతి చెప్తా నేను, మీ అల్లుడు ఎంత నా కింద, వాడు ఏడ దొరికితే వాడిని ముక్కలు ముక్కలు చేపిస్తా నేను, వాని పిల్లలు నాశనం గాను, వాని పెండ్లను నాశనం గాను అని విపరీతమైన మాటలని ఏదేదో మనసులో పెట్టుకొని నా మీదకి దౌర్జన్యానికి వస్తుంది. అసలు ఆమె దౌర్జన్యం ఏందో నా మీద జర మీరే నాకు న్యాయం చేయాలి.
నా పేరు ప్రశాంతి. ఆంటీ కిందికి వచ్చింది. ఆంటీ కిందికి రాగానే కిందనే పట్టుకొని బాగా గలీజ్ మాటలు తిట్టింది. తిట్టిన మా పేరు అన్నపర్తి రాణి. ఆమె తిట్టిన తర్వాత నేను అన్ని ఇంట్లో కూర్చొని వింటనే ఉన్నా. ఎదురుగా ఇంటికి వెళ్ళి వాళ్ళతో చెప్పుకుంటా ఉంటే నా మగోడి కాడికి వచ్చి పడుకోవాలి, కట్టలేకపోతే చేతకపోతే అట్లా ఇట్లానే గలీజ్ గలీజ్ మాటలు తిట్టింది. వాళ్ళ అల్లుడిని తిట్టింది, రెడ్డి అంటే ఎవరో మరి వాళ్ళని తిట్టింది, అందరినీ తిట్టింది, గలీజ్ గలీజ్ మాటలు తిట్టింది. అంతే విన్నా.